హలో అండి అందరికీ, మీ Anu Ravila. ఈరోజు వచ్చేసి ఉత్త బియ్యం పిండితోటి మంచి స్నాక్స్ అయితే చేసి చూపిస్తా అండి. పల్లీలు వేసి చేస్తాను, బాగుంటుంది. ఫస్ట్ బియ్యం పిండి తీసుకొని దీంట్లో వచ్చి నువ్వులు పోసుకోవాలి. మంచిగా ఒక రెండు స్పూన్లంతా నువ్వులైతే పోసేసిన. ఆ తర్వాత వచ్చేసి పచ్చి పల్లీలే తీసుకొని బాగా నల్లగొట్టేసి పొట్టంతా తీసేసి మంచిగా చెరుక్కొని మంచిగా రెండు ముక్కలు అయ్యేటట్టు చూసుకొని, రెండు నుంచి నాలుగు ముక్కలు అయ్యేటట్టు కూడా చూసుకొని నలుచుకొని మనం ఈ బియ్యం పిండిలో పోసేయాలండి. మనం వచ్చి ఎన్ని ఎన్ని అప్పాలు చేస్తామో దానికి తగ్గట్టుగా మనం చే పోసుకోవాలన్నమాట. ఆ తర్వాత సాల్టు, కారం ఇవన్నీ వేసేసుకొని ఎల్లిపాయలు పొట్టుతోనే కచాబిచా చేసేసి వీటిని కూడా దీంట్లో మంచిగా మొత్తం చల్లుకోవాలన్నమాట ఇట్లా. ఆ తర్వాత వచ్చేసి దీన్ని వచ్చేసి దీన్ని వచ్చి మొత్తం కలిసిపోయేలాగా సాల్టు, కారం, ఈ నువ్వుల పొడి, పల్లీలు మొత్తం కలిసిపోయేటట్టు ఈ పిండిని మొత్తం మంచిగా పొడి పిండిని కలిపేసుకోవాలన్నమాట. మొత్తం కలిపేసుకున్నాకనే మనం వాటర్ అనేది పోసుకోవాలన్నమాట. వేడి వాటర్ అయినా పోసుకోవచ్చు, చల్లటి నీళ్ళైనా పోసుకోవచ్చు, ఏది పోసుకున్నా మనకు మంచిగా వస్తాయి అన్నమాట. ఇంకా నేనైతే కూల్ వాటరే పోస్తున్నా. ఆ వాటర్ పోసేసి మంచిగా మొత్తం కరెక్ట్గా మనం కలిపేసి పెట్టుకోవాలి. మనకి రౌండ్ షేప్లో వచ్చేటట్లు, రొచ్చుగా కాకుండా గట్టిగా కాకుండా మీడియంగా కలిపేసి పెట్టుకోవాలన్నమాట. మనం చపాతీ పిండిలాగా మంచిగా. ఇవైతే మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం అనమాట, మంచిగా తింటారనమాట. దీంట్లో శనగపప్పు కూడా నానబెట్టి మనం వేసుకోవచ్చు. కాకపోతే శనగపప్పు ఇంకా నేను నానబెట్ట నానబెట్టలేదనేసి పల్లీలు మాత్రమే వేసిన. నువ్వులు, శనగపప్పు అలాగే పల్లీలు వేస్తే బాగుంటుంది. ఆ తర్వాత మనకి ఎంత సైజులో కావాలో అంత ఉండ మనం చేసుకోవాలన్నమాట. చిన్న సైజు అయితే చిన్నది, కొంచెం పెద్దగా కావాలంటే పెద్దదనమాట. ఒక కవర్ తీసుకొని ఆయిల్ పూసుకొని కవర్కి చేతికి ఆయిల్ అంటించుకొని ఈ విధంగా మనం రౌండ్గా మంచిగా దీన్ని ఒత్తుకోవాలన్నమాట. దీన్ని రౌండ్గా దీన్ని వీటిని వచ్చేసి చెక్కలు అంటారనమాట. ఈడ పల్లీ చెక్కలు అంటారు. ఇంకా దీన్ని ఈ విధంగా తీసేసి వేడి వేడి ఆయిల్లో వేసేసుకోవడమే అనమాట. ఈజీ ప్రాసెస్, ఇవి తొందరగా రెడీ అయిపోతాయి. పిల్లలు కూడా మంచిగా తింటారు, మంచి స్నాక్స్ అనమాట, హెల్దీ ఫుడ్ అనమాట ఇది. నువ్వులు అలాగే మంచిగా మనకి పల్లీలు ఇవన్నీ పిల్లలు ఇస్తే తినరు కాబట్టి దీంట్లో వేసినామంటే మంచిగా వస్తాయి అన్నమాట. ఆ తర్వాత ఎర్రగా కాల్చేసుకోవాలి, మంచిగా గట్టిగా వస్తాయి అన్నమాట ఈ పల్లీ చెక్కలు అనేవి. ఆ తర్వాత వీటిని తిప్పుతూ మంచిగా కాల్చుకోవాలి, రెడ్ కలర్లో వచ్చేటట్టు. ఈ విధంగా కాలుస్తూ ఉన్నాను. ఎప్పుడైనా టైం దొరికినప్పుడు ఈ విధంగా చేసేస్తానండి మా పిల్లలకైతే. బయటి ఫుడ్ కంటే ఇంట్లో మనం తయారు చేసి ఇస్తేనే పిల్లలకి మంచి హెల్దీ అనమాట. ఇక అన్నీ రెడీ అయిపోయినాయి. తుంచితే మాత్రం మంచిగా విరుగుతాయి అన్నమాట, కరకర అంటాయి అన్నమాట ఇవి ఈ చెక్కలు అనేవి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.